మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. తమిళనాడు సీఎం మరొక్కసారి సోషల్ మీడియా వేదికగా తెర మీద కనిపిస్తూ ఉన్నారు. మరి దానికి సంబంధించినటువంటి రీజన్ ఒకసారి పరిశీలిస్తే, కేంద్ర ప్రభుత్వం తమిళ భాషపై కాస్త తక్కువ చూపు చూస్తుంది. అందుకు నిదర్శనమే మిగతా భాషలపైన ఎంత ఖర్చు పెట్టింది, ఒక తమిళంపై తమిళ భాషపై ఎంత ఖర్చు పెట్టింది అనే ఒక నెంబర్స్తోనే ఆయన ఇప్పుడు తెర మీదకి రావడం జరిగింది. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, తమిళనాడు సీఎం మరొక్కసారి తెర మీదకి రావడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళ భాషకి సంబంధించి, అంటే వాత్ర వాళ్ళ మాతృ లాంగ్వేజ్కి సంబంధించి. సో సంస్కృతంని తీసుకురావడంలో భాగంగా హిందీ అనే ముసుగుతో సెంట్రల్ ప్రయత్నిస్తుందనే అంశాన్ని ఆయన తీసుకొని రావడం జరిగింది. సో దీన్ని మనం ఎలా చూడొచ్చు, అసలు దీనిపై మీ కామెంట్ ఏంటి?
స్టాలిన్ గారి వాదనలో నూరు శాతం నిజం ఉంది. సంస్కృత వాళ్ళు తమిళాన్నే కాదు తెలుగును కూడా చిన్న చూపే చూస్తున్నారు. తెలుగు కానీ లేదా మలయాళము లేదా కన్నడము అన్నిటినీ కూడా. ఎందుకంటే సంస్కృతం అనేది గొప్ప భాషే, దాన్ని సంస్కృతాన్ని మనం ఏమి తక్కువ చేసి చూడడానికి ఏమి లేదు. ఎందుకంటే సంస్కృతం జీవభాష, దేవభాష, దాని నుంచి సంస్కృతం నుంచి మన భారతదేశంలోని అన్ని భాషలు పుట్టాయి అనేది మనకు ఒక నమ్మకం. కానీ ద్రావిడ భాషల విషయంలో వాళ్ళు ఒప్పుకోరు. కానీ బేసిక్గా సంస్కృతం నుంచి అనేది, కానీ సంస్కృతాన్ని ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు? సంస్కృతాన్ని మాట్లాడే వాళ్ళని ఎక్కడైనా చూశారా మీరు? మా చిన్నప్పుడు సంస్కృతంలో ఆల్ ఇండియా రేడియోలో వార్తలు వచ్చేవి, ఇప్పుడు వస్తున్నాయి లేదు నాకు తెలియదు. ఎవరు వింటారు దాన్ని? ఎవరికి అర్థమయ్యేది కాదు. దాని జోకులు అయిపోయి ఏవం ఆకాశవాణి అని జోకులు వేసుకునేవాళ్ళు. మన సినిమాల్లో కూడా జోకులు ఉన్నాయి. అంటే సంస్కృతం గొప్ప భాషని మీరు సంస్కృతానికి ఎంత ఖర్చు పెడుతున్నారు? ఆల్రెడీ జీ మనుషులు ప్రజలు మాట్లాడే భాషలకు మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు? మీకు భాషకు సంబంధించిన మీకు ఏదో కుట్ర ఉంది మీ దగ్గర, మా తమిళాన్ని అణచివేయడానికి, మా మీద హిందీని రుద్దడానికి, వీటన్నిటి వెనక మీరు కుట్ర చేస్తున్నారు అనేది స్టాలిన్ ఎప్పటి నుంచో మాడుతున్న వాదన. దానికి గాను ఆయన ఇన్ఫర్మేషన్ చట్టం ప్రకారం ఆయన తీసుకున్న వివరాలు కూడా ఎలా ఉన్నాయంటే ఆయన చెప్పే మాటలకు బలం చేకూరుస్తున్నాయి. సంస్కృతాన్ని ప్రోత్సహించడానికి పదకొండేళ్లలో రెండు వేల ఐదు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. ఒకసారి ఊహించుకోండి ఆ ఫిగర్. ఆయన ఏమంటాడు? అయ్యా రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల అంటే ఈ పదకొండేళ్లలో మీరు రెండు వేల ఐదు వందల ముప్పై రెండు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు సంస్కృతాన్ని ప్రోత్సహించేదానికి. భారతీయ ప్రాచీన భాషలైనటువంటి తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, ఒరియాకు మీరు నూట నలభై ఏడు కోట్ల యాభై ఆరు లక్షలు మాత్రమే ఖర్చు పెట్టారు ఈ పదకొండేళ్ల నుండి. అంటే పదిహేడు రెట్లు అధికంగా పెట్టారు సంస్కృతానికి. ఎందుకు? ఏం సాధించాలని? ఇప్పుడు సంస్కృతాన్ని మీరు మీరు పదివేల కోట్లు ఖర్చు పెడితే మాత్రం జనం సంస్కృతం మాట్లాడతారా ఏమి? మాట్లాడరు కదా. ఎందుకంటే అది అది అసాధ్యం. అది సంస్కృతాన్ని మీరు గౌరవించండి, ప్రేమించండి, సంస్కృత గ్రంథాలు ఏమన్నా ఉంటే వివిధ భాషల్లో అనువాదం చేయించుకోండి, ఏమన్నా చేసుకోండి. అది లేదు, జనంలో లేదు. ఇంకా భాష జనంలో లేని భాషకు మీరు రెండు వేల ఐదు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చు పెట్టి తెలుగుకు పన్నెండు పాయింట్ ఆరు ఐదు కోట్లు, కన్నడకు పన్నెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు, ఒరియాకు నాలుగు పాయింట్ ఆరు మూడు కోట్లు, మలయాళానికి నాలుగు పాయింట్ ఐదు రెండు కోట్లు మీరు ఖర్చు పెట్టిండేది. ఏమి తమిళానికి మాత్రం మీరు ఎక్కడ పెట్టారు అనేది ఈయన వాదన. అదే సమయంలో ఉర్దూకు ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లు, హిందీకి నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు, సింధీకి యాభై మూడు కోట్లు వెచ్చించారు. దీన్ని ఇది మా మా భాషలను మీరు కించపరుస్తున్నారు అనేదానికి నిదర్శనమే కదా, దీనికి ఇంతకు మించి ఎలా చూడమంటారు? తమిళానికి వీళ్ళు ఖర్చు పెట్టింది అంత పదకొండు కోట్లు ఎంతో. దీన్ని ఇది కపట ప్రేమ కాదా మీరంతా చేస్తుండేది అనేది ఆయన వాదన. నిజానికి ఆయన వాదనలో అర్థం ఉంది. సింధీ ఎంతమంది వాడతారు ఈ దేశంలో? యాభై మూడు కోట్లు సింధీకి ఖర్చు పెట్టి, ఉర్దూకి ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లు ఖర్చు పెట్టి, హిందీకి నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి, సరే హిందీ అంటే పెద్ద భాష, ఉర్దూ అంటే అది కూడా పెద్ద భాష, నార్త్ ఇండియా అంతా ఉన్న భాష, సరే దానికి పెట్టారు అంటే ఓకే మనం అర్థం చేసుకోవచ్చు. సింధీకి యాభై మూడు కోట్లు పెట్టారు, సంస్కృతానికి ఏకంగా రెండు వేల కోట్లు పెట్టారు. తెలుగుకు వచ్చేసరికి పన్నెండు కోట్లు, తమిళానికి వచ్చేసరికి పదకొండు కోట్లు, మలయాళం ఒరియాకు నాలుగు కోట్లు. మరి దాని భాషల పట్ల చిన్న చూపు అని కాకుండా దానికి వేరే విధంగా ఎవరైనా ఎట్లా అర్థం చేసుకుంటారు? స్టాలిన్ అన్నాడు అంటే స్టాలిన్కి బీజేపీకి సరిపడదు కాబట్టి అన్నాడు అనేవాళ్ళు కూడా ఉంటారు. కానీ దీంట్లో న్యాయం ఉందా లేదా? తెలుగుకు కూడా అట్లే, తెలుగును కూడా మనకు తెలుగును కూడా చాలా తక్కువ, మన తెలుగు అభివృద్ధి కోసము మన కేంద్ర ప్రభుత్వం పెట్టిన ఖర్చు చాలా తక్కువ. తమ తమిళియన్స్ అన్నా వాళ్ళు తమ భాష పట్ల ప్రేమతో వాళ్ళు ఏదో గట్టిగా పోరాడుతున్నారు, కానీ మనకు అది కూడా లేదు. మనం ఎప్పుడు తెలుగు ఎప్పుడెప్పుడో తెలుగు ప్రపంచ సభలు అని ఏదో జరుపుకున్నాము, ఆ తర్వాత అయిపోయింది. ఏదో తెలుగుకు ప్రాచీన భాష హోదా ఇయ్యాలని కొంతకాలం చేసాము, ఆ తర్వాత అది పోయింది. ఇప్పుడు తెలుగు గురించి మన మన నాయకులు ఎవరైనా సరే, ప్రతిపక్షంలో ఉన్న నాయకులైనా సరే, అధికారంలో ఉన్న నాయకులైనా సరే, తెలుగు భాష అభివృద్ధి గురించి మాట్లాడగా ఎవరైనా విన్నారా మనము? ఏమనంటే ఇంగ్లీష్ మీడియం వద్దు, తెలుగు మీడియం కావాలా అంటారు. అందరూ ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న వాళ్ళందరూ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ అమెరికాలు కెనడాలు పోతూ ఉంటే పేద పిల్లలకు మాత్రం ఇంగ్లీష్ వద్దు, తెలుగులోనే నేర్పించండి అనే వాదన కూడా కరెక్ట్ కాదు. వాళ్ళకి తెలుగు నేర్పించండి, ఇంగ్లీషు నేర్పించండి. జగన్ గారు ఇంగ్లీష్ మీడియం పెట్టినప్పుడు వీళ్ళందరూ వ్యతిరేకించారు కదా, వీళ్ళ పిల్లలంతా ఏడ చదువుతున్నారు అనేది కదా క్వశ్చను.
మీ పిల్లలందరూ కూడా ఎక్కడెక్కడో అమెరికా యూనివర్సిటీల్లోనూ లేకడెక్కడ ఢిల్లీ పబ్లిక్ స్కూళ్ళలోనూ మీ పిల్లలు చదువుకోవాలి, మీ మనవాళ్ళు ముని మనవాళ్ళు అందరూ. పేద పిల్లలు మాత్రము వాళ్ళకి ఇంగ్లీషే రాకూడదు. వాళ్ళకి ఏమన్నంటే వాళ్ళకి మాతృభాష పునాది ఇంకేదేదో మాట్లాడుతుంటారు. నేర్పించండి వాళ్ళకు కూడా. ఏం మీ పిల్లలంతా ఎల్కేజీ నుంచి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ పిల్లలకు కూడా నేర్పిస్తే ఎందుకు రాదు ఇంగ్లీషు?
అవును.
ఇద్దరు ఒకటే కదా, పుట్టుకతో అందు అందరూ ఒకటే కదా. తర్వాత నేర్చుకునే సామర్థ్యాలు నేర్పించే వాళ్ళని బట్టి ఉంటుంది. కాబట్టి తెలుగుకు అన్యాయం జరుగుతూ ఉండేది అనేది మాట వాస్తవము. మనకు బీజేపీ ప్రభుత్వం హిందీ రుద్దుడు కార్యక్రమాన్ని ముసుగు వేసుకొని తమిళాన్ని అన్యాయం చేస్తూ ఉందని స్టాలిన్ ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాడు. ఈరోజు సమాచార హక్కు ప్రకారం వివరాలన్నీ బయటపెట్టాడు.
బయట పెట్టాడు.
సంస్కృతానికి రెండు వేల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది, ఎందుకు పెట్టారు అనేది వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు చెప్పుకోవాలి. మనకే ఆశ్చర్యం కదా, భాష మాట్లాడే భాష లేకుండా ఉన్న సంస్కృతానికి రెండు వేల కోట్లు ఎందుకు ఖర్చు పెట్టారు మీరు అంటే, సంస్కృతాన్ని మళ్ళీ తెచ్చి మన మన మీద రుద్దితే మాత్రం మనం మాడతామా?
అవును. వృద్ధి.
భాషను ఎప్పుడు రుద్దలేరు ఈ ప్రపంచంలో, ఎవడి వల్ల కాదు భాషను రుద్దేది. ఇప్పుడు లిపి లేని భాషలు మనకు చాలా ఉన్నాయి, ట్రైబ్స్లో మాట్లాడే లిపి లేని భాషలు ఉన్నాయి మనకు, తాండాల్లోనూ గిరిజనుల గూడాల్లోనూ తెగల్లోనూ.
అవును.
వాళ్ళు మీరు ఎన్ని అయినా చెప్పండి, వాళ్ళు వాళ్ళ భాషలోనే మాడతారు, చదువుకుంటారు, మళ్ళీ చదువుకుంటారు, అన్నీ చేస్తారు. కానీ వాళ్ళకు వాళ్ళ భాషను వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ భాషే మాడతారు. అంటే ఎందుకంటే భాష అనేది చిన్నప్పుడు నీకు అమ్మ నేర్పిస్తుంది. అమ్మ అను, నాన్న అను, అమ్మ మన మాతృభాష అంటే అదే కదా. అమ్మ ఏమి నేర్పిస్తే అదే నేర్చుకుంటాం మనం. కాబట్టి బలవంతంగా తెచ్చి మీరు రేపటి నుంచి సంస్కృతంలో మాట్లాడితే మీకు ఇన్సెంటివ్ ఇస్తాము, మీకు చాక్లెట్ కొనిస్తామంటే కూడా పిల్లలు మాట్లాడరు. ఎవడికి అర్థమవుతుంది అది? మా అర్థం కావాలి కదా సంస్కృతము.
ఎస్.
సంస్కృతం అనేదాన్ని ఏదో బూతులు మాట్లాడే వాళ్ళ మీద కూడా మాట్లాడతారు, మనకు సెటైర్లు వేస్తారు, అబ్బాయి వాడు సంస్కృతం మాట్లాడుతున్నారు వాడు జోలికి పోవద్దు అని ఎటకారం చేయడు.
ఎటకారంగా. అవును.
కాబట్టి ఒకసారి ప్రభుత్వం ఆలోచించుకోవాలి, స్టాలిన్ ఏమో అన్నాడా అనలేదా అనేది సెకండరీ. అది రియాలిటీ అదే కదా.
రియాలిటీ ఏంటో ఆలోచించు.
కానీ ఆయన ఆయన చెప్తున్నాడు కదా, సమాచార హక్కు వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ఆయన మా పత్రికలకు ఇచ్చాడు.
Yes.
మరి ఆ Report తప్పన్నా అయి ఉండాలి, స్టాలిన్ అన్నా తప్పు అయి ఉండాలి, రెండిట్లో ఏదో ఒకటే కదా, కరెక్ట్ అవుతుంది.
Yes.
కాబట్టి రిపోర్ట్ కరెక్ట్గానే ఇస్తారు కదా. ఎందుకు ఓ ముఖ్యమంత్రి అడిగితే తప్పుడు రిపోర్ట్ ఎందుకు ఇస్తారు? ఎవరైనా ఇవ్వరు కదా.
Yes. Thank you sir.
Thank you.